బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంపై అవగాహన సదస్సు నిర్వహించిన బీజేపీ క్రియాశీలక నేతలు పట్టణంలోని స్థానిక సప్తగిరి లాడ్జీ నందు పట్టణ అధ్యక్షులు రామకృష్ణ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమంపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా అసెంబ్లీ కన్వీనర్ ముకురి దేవరాజు మాట్లాడుతూ సెప్టెంబర్ 2వ తేదీన ప్రధాన నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రారంభistారని 3వ తేదీ నుండి మన భాజాపా కుటుంబ సభ్యులు సభ్యత్వాలను నమోదు చేసుకుని సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ ముకురి దేవరాజు सभ्यत्व नमोदू इंचार्ज जिला कार्यदर्शी 달ारी सोमू पटना अध्यक्षलो रामकृष्ण सीनियर నాయకులు స్టేట్ కౌన్సిల్ మెంబర్ నరసింహ మోర్తి యాదవ్ బీజేపీ నాయకులు సుబ్రహ్మణ్యం BJM జిల్లా కార్యదర్శి कृष्णमोहन రెడ్డి ప్రధాన కార్యదర్శి पवन पटना BJM అధ్యక్షుడు సాయి కార్తీక్ ప్రధాన కార్యదర్శి వన్నూరు స్వామి पटना కార్యదర్శులు జై గణేష్ ఎం గణేష్ ప్రసాద్ శివ పాల్ గున్నారము ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర శాఖ ఆదేశాల మేరకు దేశంలో ప్రతి ఒక్క చోట సెప్టెంబర్ రెండవ తారీఖున ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ సభ్యత నమోదు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు మూడవ తారీఖు నుంచి మిగతా చోట్ల అంతా కార్యకర్తలు సభ్యత నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించాలి ప్రతి ఒక్క సభ్యుడు మన రాష్ట్ర అధ్యక్షురాలు మన కాన్ఫరెన్స్ కాల్లో చెప్పిన విధంగా రెండు వందల మందికి తగ్గకుండా సభ్యత్వాలు చేయాలి వంద మంది సభ్యత్వాలు చేస్తే క్రియాశీలకు సభ్యత్వం వస్తుంది ఇంతకు ముందు మన నర్సింగ్లు అన్నగారు మాట్లాడినట్లుగా ఇప్పుడు మనకి ఆఫ్లైన్ లేదు ఆన్లైన్లోనే వంద సభ్యత్వాలు చేస్తే మనము క్రియాశీలకు సభ్యత్వానికి వంద రూపాయలు కడితే అక్కడి నుంచే మనకు వస్తుంది మనకి ఎవరు ఇచ్చే పని లేదు దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క భూత్ స్థాయి నుంచి మనమందరూ ముఖ్యంగా బీజేపీ నాయకులు క్రియాశీల సభ్యత్వాలతో పాటు సభ్యత్వాలు చేసి మన పార్టీ విస్తారణ తోడ్పడవలసిందిగా కోరుచున్నాను అదేవిధంగా గతంలో మన భారతీయ జనతా పార్టీ పద్దెనిమిది కోట్ల సభ్యత్వాలు కలిగి ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించింది అంతకుముందు కమ్యూనిస్టు పార్టీ పది కోట్ల సభ్యత్వాలు ఉండింది దానిని మించి మన భారతీయ జనతా పార్టీ పద్దెనిమిది కోట్ల సభ్యత్వాలు నమ్మతో ఏర్పాటు ఇప్పుడు దానికి మించి సభ్యత్వాలు చేయాలని మన రాష్ట్ర అధ్యక్షరాలు ఆంధ్రప్రదేశ్లో లక్ష సభ్యత్వాలు చేయాలని కూడా నిర్ణయించింది ఆ మేరకు మనం అందరూ ఆ దిశగా మనము ప్రతి ఒక్కరూ మనకి తెలిసిన వాళ్ళతో వెళ్ళి మనము సభ్యత్వం చేసే విధంగా చేయాలని నేను సూచిస్తున్నాను అదేవిధంగా మనకి ఈ సభ్యత్వాలు రాబోయే కాలంలో కమిటీలు వేసుకోవడానికి బూత్ కమిటీలు అయితేనేమి శక్తి కేంద్రాలు అయితేనేమి మండల కమిటీలు అయితేనేమి పదాధికారులు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఒకే చోట ఒకే ఊర్లో అంత ఎక్కువ కాపుతున్నట్ల ప్రతి ఒక్క ఊర్లోన మనకి బీజేపీ సభ్యులు సభ్యత్వం ఉండే విధంగా మనం చేస్తే మనకి రాబోయే రోజుల్లో కంప్లీట్లు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది ఆ దిశగా మనము ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పట్టణ శాఖ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను జై హింద్